తెలుగు భాష. రచన చదరము వెంకటరావు. ఆంధ్రజనుల భాష అవధాన విద్యల అందెవేసెనెపుడో హాయి నింపి. ఆంధ్రజనుల భాష అవధాన విద్యల అందెవేసెనెపుడో హాయి నింపి. ఆది కవియు చేసే ఆంధ్రమునను మెచ్చి భారతమదియును భాగ్యమయ్యే. ఆది కవియు చేసిన ఆంధ్రమునను మెచ్చి భారతమదియును భాగ్యమయ్యే. శ్రీనాథశీసము సిరులతో వెలిగెను, దాశరథి పద్యాలు ధరణి వెలిగే. శ్రీనాథ సీసము సిరులతో వెలిగెను, దాశరథి పద్యాలు ధరణి వెలిగే. శ్రీశ్రీ రచనలవి చిందించే పసలును తెలుగు భాషకు వన్నె తెచ్చినారు. శ్రీశ్రీ రచనలవి చిందించే పసలను తెలుగు భాషకు వన్నె తెచ్చినారు. పలుకు పలుకులోన పసిడి మిసమిసలు తెలుగునందు కలవు తెలియుమయ్యా. పలుకు పలుకులోన పసిడి మిసమిసలు తెలుగునందు కలవు తెలియుమయ్యా. కృష్ణరాయడనియే కూరిమితోడను దేశ భాషలందు తెలుగు లెస్స. కృష్ణరాయడనియే కూరిమితోడను దేశ భాషలందు తెలుగు లెస్స.